శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ ఫిఫ్టీ. రచయిత అంజనా గారు. మహేంద్ర అని ఆశ్చర్యంగా ఉన్న అమృతాని కదిలించాలి అనిపించక కార్ స్టార్ట్ చేసి ఈసారి నేరుగా ఇంటి ముందు బ్రేక్ వేస్తాడు. అమృత మాత్రం అదే ఆలోచనల్లో ఉండిపోతుంది. సూర్య, ఇంకా ఇల్లు కూడా వచ్చింది, నువ్వు ఇంకా దిగవేంటి అని సూర్య అమృత వైపు తిరిగేసరికి అమృత మాత్రం కరెంట్ షాకు కొట్టిన కాకిలాగా అలాగే బిగుసుకుపోతుంది. సూర్య ఇంకా అలా కాదు అని తన తనని దిగి అమృత వైపు వచ్చి డోర్ ఓపెన్ చేసి అమృతాని తన రెండు చేతుల్లో ఎత్తుకొని ఇంట్లోకి తీసుకుని వెళ్తుంటే ఇంట్లో అందరూ అమృతకి ఏమైనా అయ్యిందా అని కంగారుగా అడిగితే ఏం కాలేదు, జస్ట్ తను షాక్లో ఉంది అంతే అని అమృతాని లోపలికి తీసుకొని వచ్చి బెడ్ మీద పడుకోబెడతాడు. అమృత ఈ లోకంలోకి వచ్చి సూర్య వైపు చూసి చుట్టూ చూస్తుంది. నేను ఎక్కడ ఉన్నాను అని ఆలోచించి కొంచెం సేపటికి ఇంట్లో ఉన్నాను అని గ్రహించి సూర్య వైపు కోపంగా చూస్తుంది. సూర్య అమృత కోపాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా ఏంటే అలా చూస్తున్నావు అని ఐబ్రోస్ ఎగరవేయడంతో బాబాయ్ సూర్య, నిజంగా వాడు మహేంద్ర ఏనా, ఏంటి వాడు అలా అయిపోయాడు, తలుచుకుంటేనే ఏదోలా ఉంది అని అమృత అనేసరికి, నీకు ఇదేం బుద్ధే, మన శత్రువుల మీద కూడా జాలి చూపించావు, సర్లే వాడు నీ విషయంలో మూర్ఖత్వంగా ప్రవర్తించాడు, అలాంటి వాడికి శిక్ష వెయ్యాలి అనుకున్నాను, వేశాను, ఇంకా మిగిలింది దేవుడు చూసుకుంటాడు, నువ్వు మాత్రం ఇలాగే ఉంటే మనకి సెకండ్ బేబీ వచ్చేస్తుంది అని సూర్య ఇంటెన్స్గా అమృత వైపు చూస్తూ ఉంటాడు. సూర్య ఎందుకు అలా అంటున్నాడో అర్థం కాక అమృత ఏమైంది సూర్య అంటూ సూర్య వైపు తదేకంగా చూస్తుంది. సూర్య చూపులు ఎక్కడ ఉన్నాయో గమనించిన అమృత తన నడుము దగ్గర చెదిరిన చీరని సరిచేసుకుని సూర్య వైపు ఉడుక్కుంటూ చూస్తుంది. సరే, ఇప్పుడు నీకు ఒక పని అప్పగిస్తా, అది నువ్వు చెయ్యు. అది ఏంటంటే కొన్ని రోజులు నువ్వు సౌమ్యాని నీ దగ్గర పడుకుంటుంది చెప్పింది గుర్తు ఉంది కదా, చిన్న ప్లాన్ అర్జున్ని కలపడానికి అని సూర్య చెప్తే అమృత సూర్య బుగ్గ మీద ముద్దు పెట్టి, నువ్వేం చేసినా అది చాలా పర్ఫెక్ట్గా ఆలోచించి చేస్తావు, ఇంకా దానిలో నేను ఎదురు చెప్పేముంది అని అమృత ఫ్రెషప్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్తుంది. గౌతమ్ హాల్లో కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే సూర్య గౌతమ్ పక్కన కూర్చొని, ఏమాంది గౌతమ్, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదు సూర్య, అంత యాక్సిడెంట్లో నువ్వు తప్పించుకున్నావు, మరి అమృత దగ్గరికి ముందే రావాల్సిందే కదా, పాపం తను చాలా ఫేస్ చేసింది అని గౌతమ్ అంటుంటే సూర్య చిన్న నవ్వు నవ్వుతాడు. పక్కనే ఉన్న సత్యవతి గారు తన బాధని ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక తనలో తానే సతమతమైపోతూ ఉంటారు. సూర్య, అమ్మ నేను మీతో మాట్లాడాలి అని సత్యవతి గారిని అడిగేసరికి ఆవిడ కంగారుగా సూర్య వైపు చూస్తుంది. రోహన్ని చంపింది సూర్య అని ఆవిడికి తెలుసు. కానీ ఆ విషయాన్ని ఆవిడ బయట పెట్టలేదు, తన కొడుకు అని చెప్పలేదు. మరి మహేంద్ర ఏమయ్యాడు అని ఆలోచిస్తూ ఉన్న సత్యవతి గారు సూర్య మాట్లాడాలి అని చెప్పేసరికి ఆవిడలో మరింత భయం ఏర్పడుతుంది. గౌతమ్ అసలు సూర్య ఏమంటున్నారు అర్థం కాక ఏం మాట్లాడాలి సూర్య అని అడిగితే, ఏం లేదు కొంచెం అర్జెంట్ అని సూర్య మరేం మాట్లాడకుండా గార్డెన్లోకి వెళ్ళిపోతే కొంచెం సేపటికి సత్యవతి గారు గార్డెన్లోకి వస్తారు. చూడండి అమ్మా, మీరు అమృతాన్ని ఏం ఆశించి ఇక్కడికి తీసుకొని వచ్చారు నాకు తెలుసు. అలాగే మీరు అనుకున్నది కూడా ఇంకా జరగదు అని మీకు తెలుసు. రోహన్ ప్రాణాలతో లేడు. అలాగే మీ భర్త వాడు ఉన్నా లేకపోయినా ఒక్కటే, రోడ్డు మీద రైల్వే స్టేషన్ దగ్గర అడుక్కు తింటున్నాడు. ఇదంతా నేను ఎందుకు చేశానో మీకు తెలిసే ఉండొచ్చు అని సూర్య అనేసరికి ఆవిడ తన నోటికి చెయ్యి అడ్డం పెట్టుకొని తన ఏడుపుని కంట్రోల్ చేసుకుంటుంది. చూడండి అమ్మా, అమృత ఒక ఆడపిల్ల, పైగా తను ఒకరి భార్య అని మీకు తెలుసు. తెలిసి కూడా రోహన్కి ఎలా మీరు హెల్ప్ చేస్తారు అంటే నాకేం తెలియదు అనుకుంటున్నారా అని సూర్య మాట్లాడుతున్న అతని మాటలు సింహపు గర్జనలా అనిపించి ఒక్క క్షణం ఆవిడ వెన్నెలో వణుకు పుట్టింది. ఆ నిమిషం తనకి ఏమైనా అయ్యుంటే మీ ఫ్యామిలీ మొత్తం లేకుండా చేసేవాడిని. నా గురించి మీకు తెలుసు, నా అమృత జోలికి వస్తే అస్సలు ఊరుకోను అని. కానీ మీరు అలా ఎలా చేశారో నాకు అర్థం కావట్లేదు. అప్పుడు కూడా అంతే, మా అమ్మ విషయంలో మీకు తెలిసి మీరు ఇక్కడికి వచ్చారు. ఆ రోజే నాకు మా అమ్మ విషయం జరిగిన దాని గురించి చెప్తూ చెప్పి ఉంటే అమృతకి ఇంత బాధ ఉండేదే కాదు. తన ఫ్యామిలీతో తను ఉండేవారు. కానీ ఎందుకు నాకు అనిపిస్తుంది ఇంతలో కొంత కూడా మీకు భాగం ఉంది అని. కానీ ఒకటి చెప్తున్నాను, ఇన్నాళ్ళు మీరు అమృతాన్ని జాగ్రత్తగా చూసుకున్నందుకు మీ మీద కృతజ్ఞతో భావంతో నేను మిమ్మల్ని ఏమీ చెయ్యలేను. కాబట్టి ఇప్పటి నుంచి మీరు మారితే మీకే మంచిది. మీ కొడుకు లేడు, ఇంకొక కొడుకుని కూడా మీరు పోగొట్టుకోవాలి అనుకుంటే చాయిస్ is you యువర్స్. నాకు మనుషులు ప్రాణాలు తీయడం పెద్ద పనేమీ కాదు, అర్థమవుతుందా అని సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ క్షణం సత్యవతి గారికి అనిపిస్తుంది, తను కూడా ఒక సాధారణ అమ్మాయే కదా, తన విషయంలో జరిగింది అమృత విషయంలో తను ఎలా చెయ్యాలి అనుకుంటుంది. రోహన్ మంచివాడు కాదు అని ఆవిడికి తెలుసు. ఫస్ట్ సౌమ్యాని ప్రేమించినట్టు నాటకం ఆడి తన దగ్గర డబ్బు తీసుకొని మోసం చేశాడు. తను సొంత నా కూతురు కాకపోయినా మా అక్క వాళ్ళ కూతురు అయినా వావి వరస మర్చిపోయి ప్రవర్తించిన వాళ్ళకి సూర్య చేసిందే కరెక్ట్ అని గుర్తుకు వచ్చి ఇంకా తను వాళ్ళ గురించి బాధపడకూడదు అని బలంగా నిర్ణయించుకుని సూర్య, అమృత, గౌతమ్, కృష్ణ ఇంకా వాళ్ళ పిల్లలు అర్జున్, సౌమ్య వీళ్లతో తన జీవితం హ్యాపీగా గడపాలి అని బలంగా దేవుడికి దండం పెట్టుకొని ఇంట్లో అడుగు పెడుతుంది. అప్పటి వరకు కన్నీళ్లతో ఉన్న ఆవిడ మొహం ఇప్పుడు ఆనందంగా నవ్వుతూ ఉంటే సూర్యకి ఆవిడ మనసు మార్చుకుంది అని అర్థం చేసుకొని గౌతమ్ వైపు చూసి అర్జున్ ఎక్కడా అని అడుగుతాడు. అర్జున్ రూమ్లో బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అర్జున్ అని సూర్య అర్జున్ని పిలుస్తాడు. అర్జున్ ఏమైంది సూర్య అని అడిగితే, ఏంటి ఒక్కడవే కూర్చొని ఉన్నావు, సౌమ్య ఎక్కడా అని అడిగితే అర్జున్ సూర్య వైపు కోపంగా చూస్తాడు. అర్జున్ అలా ఎందుకు చూస్తున్నాడో ముందే అర్థమైన సూర్య, ఏమైందిరా అలా చూస్తున్నావు అని తనకి ఏమీ తెలియనట్టు ఉండేసరికి, మిత్రద్రోహిరా నువ్వు, ఏమీ తెలియనట్టుగా నటిస్తున్నావు, చేసిందంతా నువ్వే కదా, ముందు అమృతాన్ని పంపించి సౌమ్యాని ఈ రూమ్ ఖాళీ చేపించి తన దగ్గర ఉండేలా చేశావు, ఇప్పుడేమో నా దగ్గరికి వచ్చి సౌమ్య ఏది అని నన్నే అడుగుతున్నావా, నిన్ను చంపేస్తానురా అని అర్జున్ సూర్య మీదకి వెళ్ళి కొడుతుంటే సూర్య అర్జున్ కొట్టే దెబ్బల నుంచి తప్పించుకుంటున్నాడు. వీళ్ళ రూమ్లో ఏదో గొడవ జరుగుతుంది అని అందరూ రూమ్ బయటే నిలబడి చూస్తుంటే చిన్నపిల్లలు కొట్టుకుంటూ ఆ రూమ్ మొత్తం చిందరబందరగా చేస్తూ సూర్య అర్జున్ ఇద్దరు ఒకరినొకరు కొట్టుకుంటూ పరిగెడుతూ ఉంటే ఇప్పటికీ వాళ్ళ ఇల్లు సంతోషంగా సత్యవతి గారి కళ్ళ ముందు ఉండేసరికి ఆవిడ మనసు ప్రశాంతంగా మారుతుంది. అందరూ బయట పెద్దగా నవ్వుతూ ఉంటే అర్జున్ మాత్రం ఎవరిని పట్టించుకునే స్టేజ్లో లేక సూర్య వెంట పడుతుంటే సూర్య ఆగరా, అందరూ మనల్ని చూసే నవ్వుతున్నారు అని ఎంత చెబుతున్నా అర్జున్ వినిపించుకోకుండా నన్ను నా సౌమ్యాన్ని దూరం చేయడానికే వచ్చావు కదరా నువ్వు, ఎందుకురా ఇలా చేశావు, అసలు విడాకులు ఇప్పించమని నిన్ను ఎవడు అడిగాడు అని అర్జున్ సూర్య మీద అరుస్తుంటే ఆ మాటలు విన్న సౌమ్య ఒక్క నిమిషం అలాగే అర్జున్ వైపు చూస్తుంది. అమృత సౌమ్య భుజం మీద చెయ్యి వేసి, నువ్వు ఇప్పుడే కరిగిపోకు, నువ్వు కనుక ఇప్పుడు కరిగి అన్నయ్యకి ఛాన్స్ ఇచ్చావే అంటే లైఫ్ లాంగ్ మళ్ళీ నువ్వు ఎప్పటిలా అయితే ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉంటావు. కొంచెం నువ్వు బెట్టు చూపిస్తేనే అర్జున్ అన్నయ్య దిగి వస్తాడు అని అమృత చెప్పేసరికి సౌమ్య అమృత మాటలు విని హా అని అంటుంది. సూర్య ఎంత చెప్తున్నా అర్జున్ వినకపోయేసరికి అర్జున్ అని కోపంగా చూసి అటు చూడు అని అందరూ వాళ్ళ వైపే చూస్తుంటే అర్జున్ ఆశ్చర్యంగా అలాగే చూస్తూ పక్కనే ఉన్న సౌమ్య వైపు కూడా కోపంగా చూసి అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. ఇలా అందరూ సంతోషంగా సమయాన్ని గడుపుతూ హాల్లో కూర్చొని ఉండగా ఇంటి బయట కార్ సౌండ్ వస్తుంది. దాదాపు పది కార్లు పైనే వచ్చి అక్కడ ఆగడంతో ఎవరూ అవి పట్టించుకోకపోయినా ఫాస్ట్గా ఆ ఇంట్లోకి వచ్చిన వ్యక్తులనే చూసి సూర్య వాళ్ళని ఆశ్చర్యంగా వాళ్ళ వైపే చూస్తారు. సంజన అక్కడికి వచ్చి ఏడుస్తూ సూర్య దగ్గరికి పరిగెత్తి విక్రమ్ అని అతని చెంప మీద చెయ్యి వేసి I love you Vikram అని చెప్తూ అతన్ని హత్తుకుంటుంది. అమృత గుండెలో పిడిగిపడినట్టుగా అనిపించింది. సూర్య వైపు చూస్తుంటే తన వెనకే వచ్చిన సంజన పేరెంట్స్ విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, ఏంటి విక్రమ్ ఇది, నువ్వు తనని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇక్కడి వరకు తీసుకొని వచ్చావు, మరి ఏంటి ఇదంతా అని అందరూ సీరియస్గా అరుస్తుంటే తనతో పాటు తన ఫ్యామిలీ సపోర్ట్ కూడా సంజన వాళ్ళ నాన్నగారికి ఉండడంతో ఆయన ఫ్యామిలీ కూడా పెద్దదే కావడంతో అందరూ అక్కడికి వచ్చి విక్రమ్ని నిలదీస్తారు. సూర్య యాటిట్యూడ్గా ఆయన వైపు చూస్తూ, చూడండి అంకుల్, మీరు ముందే చెప్పారు మీ అమ్మాయి జీవితంలోకి నేను రాకూడదు అని. మీ మాట ప్రకారమే నేను మీ అమ్మాయి జీవితంలోకి రాలేదు. అలాగే నాకు భార్య ఉంది, నాకు ఒక కూతురు కూడా ఉంది. ఇది నా ఫ్యామిలీ, వాళ్ళు నా ఫ్యామిలీ.
నేను కాదు అని చెప్పను, కానీ నా భార్యకి అన్యాయం చేసి నీ కూతురి మెడలో తాళి కట్టే అంత దిగజారిపోలేదు నేను అని సూర్య స్ట్రైట్గా చెప్తాడు. సంజన ఆశ్చర్యంగా, నువ్వేం మాట్లాడుతున్నావు? మా నాన్న నా జీవితంలో నుంచి నిన్ను వెళ్ళిపోనవ్వడం ఏంటి విక్రమ్, కొంచెమైనా అర్థమయ్యేలా చెప్పు అని సంజన ఏడుస్తూ అడిగితే, ఆ విషయం నన్ను కాదు సంజన, మీ నాన్నని అడుగు, మీరైతే ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్ అని సూర్య చెప్పేసరికి సంజన వాళ్ళ నాన్నగారు సంజన చెయ్య పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్తుంటే అప్పుడే ఆయన ఫోన్కి వచ్చిన కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి పరంధామయ్య గారు అని అంటే, చూడండి మా అబ్బాయి మీ అమ్మాయిని ఇష్టపడ్డాడు అంట, ఎక్కడో చూసి ప్రేమించాడు అని చెప్తున్నాడు, చేసుకుంటే మీ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని అంటున్నాడు. మీరు ఎక్కడ ఉన్నారు? మీ ఇంటి దగ్గరికి వస్తే ఇక్కడ మీరు బయటకు వెళ్ళారు అని చెప్పారు. మీరు ఎప్పుడు వస్తారో చెప్తే అప్పటి వరకు మేము వెయిట్ చేస్తాము అని ఆయన అనేసరికి, ఇప్పుడే వస్తున్నాం అని సంజన చెయ్య పట్టుకొని, నాకు ఒక మాట ఇస్తావా సంజన ఆయన ఆయన గంభీరంగా అడుగుతాడు. సంజన విక్రమ్ వైపు ఒకసారి చూసి, చెప్పండి నాన్న అని జీరబోయిన గొంతుతో అంటుంటే సంజన చేతిని ఆయన తల మీద పెట్టుకుని, నీకు పెళ్ళి నిశ్చయమయ్యింది, అలాగే నేను చూసిన వాడినే నువ్వు పెళ్లి చేసుకోవాలి అని సంజనాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడ అంతా ఒక తుఫాను వెలిసినట్టుగా అనిపిస్తుంటే అందరూ ఊపిరి పీల్చుకుంటారు. కొంచెం సేపటికి అందరూ భోజన సమయం కావడంతో అందరూ వచ్చినా అక్కడికి అర్జున్ రాకపోయేసరికి అమృత సౌమ్య వైపు చూసి, వెళ్ళి అర్జున్ని పిలుచుకొనిరా అని చెప్తుంది. సౌమ్య అమృత వైపు కంగారుగా చూస్తూ, వదినా నేనా అని తడబడుతూ అంటే, ఇప్పుడు వెళ్తావా లేదా అని అమృత చిన్నగా కసిరేసరికి సౌమ్య చేసేది ఏం లేక అర్జున్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. అర్జున్ బెడ్ మీద కూర్చొని పీసీలో ఏదో ఇంపార్టెంట్ వర్క్ చేస్తూ ఉంటే అర్జున్ సౌమ్య ఎదురుగా నిలబడి అర్జున్ గారు అని పిలుస్తుంది. అర్జున్కి సౌమ్య మాటలు వినిపించినా తనతో మాట్లాడాలి అని తనకి సమాధానం చెప్పాలి అని కానీ అనిపించక మౌనంగా తన వర్క్ చేసుకుంటాడు. సౌమ్య మరోసారి అర్జున్ గారు అని అతన్ని పిలిస్తే అర్జున్ చిరాగ్గా, ఏంటి ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఈ రూమ్లో ఉండటం ఇష్టం లేక వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అర్జున్ సౌమ్య ఏం చెబుతుందో కూడా వినిపించుకోకుండా తన మీద అరుస్తుంటే సౌమ్య కళ్ళ వెంట కన్నీళ్లు వచ్చేస్తాయి. అర్జున్ మాత్రం మనసులో అసహనంగా కోపం వస్తుంది నీ మీద. వాళ్ళు చెప్తే నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతావా? వాడు సైన్ చేయమంటే పేపర్స్ మీద సైన్ చేస్తావా? మరి నేనేమైపోవాలి అని అర్జున్ అనుకుంటూ తనకి వచ్చే కోపమంతా ఎవరి మీద చూపించాలో అర్థం కాక సౌమ్య మీద అరుస్తాడు. సౌమ్య మనసులో సూర్య డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేయమంటే సౌమ్య సైన్ చేసింది. అదే నువ్వు డైవర్ పేపర్స్ అడిగితే మాత్రం సౌమ్య మౌనంగా ఉండాలా? ఏంటది అర్జున్? సౌమ్య బాధగా సారీ అర్జున్ గారు, ఇంకా మిమ్మల్ని డిస్టర్బ్ చెయ్యను అని అర్జున్కి సారీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని రెండు అడుగులు వేసిన సౌమ్య చేతిని అర్జున్ పట్టుకుంటాడు. Please like and subscribe for more videos.